Hello friends, welcome to my YouTube channel. So ఈరోజు మనం విజిఎస్ బ్రిలియంట్ సిరీస్, అదేవిధంగా ఇతర పబ్లికేషన్స్ వారి general studies and general knowledge objective bits book చూద్దాం. సో ఇందులో మనకు టోటల్గా 15,000 బిట్స్ కవర్ కావడం జరిగింది. ఇందులో physics, chemistry, science and technology, అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్, పర్యావరణం, zoology, botany, world geography, Indian geography, Indian economy, Indian history, Indian polity and general knowledge, ఈ సబ్జెక్ట్స్ అన్ని బిట్స్ ఇందులో కవర్ కావడం జరిగింది. సో ఈ బుక్ వచ్చేసి ఏ ఎగ్జామ్ కైనా ఉపయోగపడుతుంది. యూపీఎస్సీ కానీ, ఏపీపీఎస్సీ కానీ, టీఎస్పీఎస్సీ కానీ, అదేవిధంగా railwayexams, ఏ ఎగ్జామ్కైనా ఈ బుక్ అనేది ఉపయోగపడుతుంది మనకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇండెక్స్ చూస్తే ఈ విధంగా ఉండడం జరిగింది. Physics, chemistry, science and technology, పర్యావరణం, biology, so world geography, Indian geography, Indian history. So ఇట్లా అన్ని సబ్జెక్టులు కవర్ కావడం జరిగింది. నేను ఫస్ట్ చెప్పా కదా, అన్ని సబ్జెక్ట్స్ కవర్ కావడం జరిగింది. సో ఇందులో ఫస్ట్ చాప్టర్ వచ్చేసి పరిశోధకులు పరిశోధనలు. సో మనకు ప్రీవియస్గా 2022 వరకు ఎగ్జామ్స్లో అడిగిన క్వశ్చన్స్ అన్నీ ఇందులో కవర్ కావడం జరిగింది. సో ఈ విధంగా ఉండడం జరిగింది. సో మనకు ఇట్లా క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. వీటి ఆన్సర్ కూడా కిందనే ఇవ్వడం జరిగింది. ఇట్లా చూడండి, మొత్తం 20 క్వశ్చన్స్ ఉన్నాయి ఫస్ట్ పేజెస్లో. సో ఇందులో ఆన్సర్ కూడా కిందనే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి భౌతిక రసాయన మార్పులు. సో రసాయనిక మార్పు అని ఇట్లా ఈ క్వశ్చన్స్ ఉండడం జరిగింది. సో మనకు కిందనే ఆన్సర్లు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ బుక్ చాలా బాగుంది. అంటే మనకు ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఈ బుక్ నార్మల్ మనం ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ కెమిస్ట్రీ తీసుకుంటే ఒక చాప్టర్ చదివామనుకోండి, ఆ చాప్టర్ సంబంధించిన బిట్స్ చేయాలనుకుంటే ఈ బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. ఈ యొక్క బుక్ మనకు సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి పాలిటీ, భారత రాజ్యాంగ నిర్మాణం, పీఠిక, రాజ్యాంగ లక్షణాలు. సో ఈ విధంగా ఉండడం జరిగింది. నేను అన్ని అంటే 2 డేస్ నుంచి చూస్తున్న బుక్ చాలా బాగుంది. అంటే మనకు ఎందుకంటే ఈ బుక్, ఇలాంటి బుక్ ఒకటి ఉండాలి. ఎందుకంటే మనం ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీ చదివామనుకోండి, ఈ లెసన్ చదివామనుకోండి, భారత రాజ్యాంగ నిర్మాణం అని. సో మనకు బిట్స్ అనేది మనకు అంటే వేరే బుక్ ఆ బుక్లో ఇవ్వరు. మనం ఏదైనా ఆథర్ బుక్ చదివితే ఆ బుక్లో ఉండయి. సో కాబట్టి ఇలాంటి ఒక బుక్ తీసుకుంటే మనకు అన్నీ కవర్ అవుతాయి కదా. సో కాబట్టి ఈ బుక్ చాలా ఉపయోగపడుతుంది అలాంటి వాళ్ళకు. సో మన బిట్స్ మిస్ కాకుండా ఉండవద్దంటే ఈ బుక్ తీసుకోవచ్చు, బాగుంటుంది. సో మనకి ఈ బుక్లో టోటల్గా ఎన్ని పేజెస్ ఉందంటే, సో మనకు టోటల్గా 986, 986 పేజెస్లో ఈ బుక్ ఉండడం జరిగింది. సో దీని ఎంఆర్పి వచ్చేసి, సో ఈ బుక్ ఎంఆర్పి వచ్చేసి 630 రూపీస్గా ఉండడం జరిగింది. మీకు ఎవరికైనా ఈ బుక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో, అదేవిధంగా కామెంట్ బాక్స్లో అంటే వీళ్ళ మొబైల్ నెంబర్, అదేవిధంగా ఈ బై లింక్స్ ఉంటాయి కదా, అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ కూడా మీకు కింద ప్రొవైడ్ చేస్తాను. అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేయండి. సో ఈ బుక్ చాలా యూస్ఫుల్ ఉంటుంది. మనం అంటే ఎగ్జామ్లో ఒక్క బిట్ కూడా మిస్ కావద్దు అని అనుకుంటే, మనం ప్రాక్టీస్ ఎక్కువ చేయాలనుకుంటే, అంటే ప్రీవియస్ ఇయర్స్లో వచ్చిన క్వశ్చన్స్ మనం చూడాలి చాలామంది అనుకుంటాం కదా. ఎందుకంటే లాస్ట్ ఇయర్లో ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయని మనకు తెలియదు కదా. సో కాబట్టి మళ్ళీ సింగిల్ సింగిల్ ఎగ్జామ్ పేపర్స్ అంటే మనం ఇంటర్నెట్లో వెతికి తీసుకునడం కంటే ఇలాంటి ఒక బుక్ తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. సో కాబట్టి ఈ బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. So thank you friends, have a nice day guys, bye friends.